Hi Allu Arjun army, ఎలా ఉన్నారు? ఈ రోజు మన టాపిక్ వచ్చేసరికి pushpa2 ఆడియో లాంచ్కి సంబంధించి ఈవెంట్ అనేది క్యాన్సిల్ అవ్వడం జరిగింది భయ్య. ఇప్పటికే బీహార్లో ట్రైలర్ లాంచ్ ఎంతో గ్రాండ్గా జరిగింది. దాంతోపాటు మన తమిళనాడులో కూడా చెన్నైలో చాలా అద్భుతంగా ఈవెంట్ ప్రకటించారు. ఈ రోజు కేరళలో జరగబోతుంది. ఇంకా నెక్స్ట్ జరగబోయే బెంగళూరు ఈవెంట్ అనేది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఫ్యాన్స్కి ఇది చాలా హర్టింగ్ విషయమే, కానీ తప్పడం లేదు. కారణాలు ఏంటనేవి ఇంకా క్లారిటీ రాలేదు భయ్య. మూవీ టీం నుంచి కూడా ప్రకటన రాలేదు. కానీ మనకి ట్రేడ్ పండితుల నుంచి వస్తున్న న్యూస్ ప్రకారం బెంగళూరులో జరగబోయే ఈవెంట్ అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, క్యాన్సిల్ అయిందని. ఈవెంట్ క్యాన్సిల్ అవడంతో అభిమానుల ఆశలు మొత్తం హైదరాబాద్ ఈవెంట్ మీద ఉన్నాయి భయ్య. హైదరాబాద్ లో జరగబోయే ఈవెంట్ కి మన చీఫ్ గెస్ట్ గా ఎవరు రాబోతున్నారు అనేది కొంత న్యూస్ అంటే సర్క్యులేట్ అవుతుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మహేష్ బాబు గారు లేదా జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చే అవకాశం ఉందనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే కనుక నిజమైనట్లయితే మెగా అభిమానులకు అలాగే అల్లు ఫ్యామిలీకి మరింత దూరం పెరిగే అవకాశం ఉంది భయ్య. నాకు తెలిసి యాజ్ ఏ ఫ్యాన్ గా నేను అల్లు అర్జున్ ఫ్యాన్ గా నేను కోరుకునేది ఏంటంటే మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ లేదా ఇంకెవరైనా హీరో వచ్చి మూవీ గురించి అల్లు అర్జున్ గురించి మాట్లాడితే బాగుంది అనిపిస్తుంది భయ్య. అసలు వాళ్ళు వస్తే మనకి ఏంటి ప్లస్, ఏదో కొత్తగా టికెట్లు తెగిపోతాయి లేకపోతే మూవీ మీద హైప్ వచ్చేస్తుందని కాదు. అసలు అల్లు అర్జున్ కున్న క్రేజ్ కి వేరే హీరోస్ వచ్చి హైప్ పెంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుష్ప మేనియా దేశం మొత్తం రన్ అవుతుంది. కాకపోతే ట్రోల్ చేసే లత్కోర్ గాలికి కొంచెం సమాధానం చెప్పినట్టు అవుతుంది. మేమంతా ఒక్కటే, దయచేసి ఎవరు మమ్మల్ని వేరు చెయ్యొద్దు అని చెప్తే ఎలా ఉంటుందో అనేది నా భావన. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ మెగా ఫ్యామిలీ నుంచి కాకుండా ఇంకెవరైనా రావాలనుకుంటే మహేష్ బాబు గారి కన్నా నాకు తెలిసి జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే బావ బామర్దుల బాండింగ్ సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అల్లు అర్జున్ గారికి ట్రోలింగ్ సమయంలో అండగా నిలబడ్డారు. ఇప్పుడు pushpa2 పై వస్తున్న ట్రోలింగ్స్ ని కూడా ఆల్మోస్ట్ హెల్ప్ చేస్తుంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఈ టైంలో వీళ్ళిద్దరూ కలిసి స్టేజ్ మీద నిలబడి మాట్లాడితే ఉంటది భయ్యా కిక్కు, నీ ఎవ తగ్గేదేలే. అలా అని మహేష్ బాబు గారిని ఏమీ తక్కువ చేసినట్టు కాదు. కాకపోతే నాకెందుకో అల్లు అర్జున్ గారు ఎన్టీఆర్ గారి ఒక్క ఇమేజ్ గాని చూసినట్లయితే ఎక్కడ లేని హైప్ వచ్చేస్తుంది. నా ఫీలింగ్ ప్రకారం నేను చెప్పాను. యాజ్ అల్లు అర్జున్ అభిమానిగా మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఎవరు వస్తే బాగుంటుందో. అలాగే మన ఛానల్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.